తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి, 1 కేజీ గోధుమ పిండి. నేను ఆశీర్వాద్ ఆటా తీసుకున్నాను. 1 కేజీ గోధుమ పిండి. పచ్చి కొబ్బరిలోకి అర్ధ కేజీ షుగర్ తీసుకున్నాను. షుగర్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసి కలుపుకుంటున్నాను. ఇలా వాటర్ వేసి కలుపుకొని ఒక 10-15 నిమిషాలు కరిగేంత వరకు పెట్టుకునేస్తాను. ఇలా వచ్చేసిన తర్వాత ఈ కరిగిపోయిన బెల్లము చక్కెరను తీసుకొని ఈ పిండిలోకి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ముద్దలాగా చేసుకోవడమే. కట్ చేయి.